ఆంధ్రప్రదేశ్లో నూతన మార్పుకి నాంది పలుకుతున్నారు. ముఖ్యంగా నారా లోకేష్ నేతృత్వంలో విద్యారంగంలో పలు మార్పులు చోటు చేసుకుంటున్నాయి. గత ప్రభుత్వం జగన్ అనే పేరుతో 60 రకాల పథకాలకి వారి పేరు పెట్టుకొని ముందుకు కొనసాగగా, దానికి భిన్నంగా ఈరోజు నారా లోకేష్ ముఖ్యంగా విద్యారంగంలో ఉన్న అనేక పథకాలకి గొప్ప గొప్ప మహనీయుల పేర్లని పెట్టడం Jana chaitanya vedika స్వాగతిస్తూ ఉంది. సర్వేపల్లి రాధాకృష్ణన్, డొక్కా సీతమ్మ గారు, అబ్దుల్ కలాం గారు ఇలాంటి మహనీయుల పేర్లని సదా ప్రజలు స్మరించుకునేటట్టుగా, గుర్తుంచుకునేట్టుగా వారు చేసిన త్యాగాలు, వారు చేసిన కృషిని ప్రజలు మర్చిపోకుండా ఉండటం కోసం ఆయా పథకాలకి వారు పేరు పెట్టడం హర్షణీయమని భావిస్తూ ఉన్నాను. బ్రతికున్న వాళ్ళ పేర్లు ఏ పథకాలకు కానీ ఏ ప్రాజెక్టులకు కానీ వేటికి ఉండకూడదని Jana chaitanya vedika భావిస్తూ ఉంది. ఒకసారి ఒక పథకానికి ఒక మంచి పేరు పెడితే ఆ పేరు చిరస్థాయిగా ఉండాలని, ప్రభుత్వాలు మారితే ఆ పేర్లు మార్చే పరిస్థితి రాకూడదని Jana chaitanya vedika భావిస్తూ ఉంది. ఇప్పుడు తల్లికి వందనం అనే పేరు ఎవరూ మార్చలేరు. సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుని ఎవరూ మార్చలేరు. అబ్దుల్ కలాం గారి పేరుని ఎవరూ మార్చలేరు. కరువు కాలంలో ప్రజలకి అన్నదానం చేసిన డొక్కా సీతమ్మ పేరు మార్చడానికి ఎవరూ సాహసించలేరు. అలాంటి మహనీయులు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చాలామంది ఉన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో ఉన్నారు, సామాజిక ఉద్యమంలో ఉన్నారు, సాంస్కృతిక ఉద్యమంలో ఉన్నారు, అనేక రకాలైన విశిష్టమైన కృషి చేసిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వారి పేర్లని భవిష్యత్తులో పెట్టాలని Jana chaitanya vedika భావిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో రీసర్వే పేరుతో వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ముఖ్యంగా సరిహద్దు రాళ్ల కోసం 77 లక్షల సరిహద్దు రాళ్ళు కొని 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అందులో జగన్ ఫోటో, జగన్ పేరు ఉండేటట్టు చూడటం అనేది అది పరాకాష్ఠగా మారింది. ప్రచారానికి అది ఒక పరాకాష్ఠగా మారింది. ఈరోజు ఆ 77 లక్షల ఆ రాళ్ళని ఏం చేయాలని అర్థం కాని పరిస్థితి. అందులో పేర్లు తొలగించడానికి కనీసం 15 కోట్ల రూపాయలు ప్రజాధనం వృధా అవుతుంది. అదేవిధంగా రైతులకు అందించే పాస్ పుస్తకం అది చాలా ప్రామాణికంగా భావిస్తారు. రైతు ఆ పాస్ పుస్తకాన్ని ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా భావించి తన దగ్గర భద్రంగా ఉంచుకుంటారు. అలాంటి పాస్ పుస్తకం మీద ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకోవటం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈరోజు ఆ పాస్ పుస్తకాలన్నీ తొలగించి రాజముద్రతో మళ్ళా కొత్త పుస్తకాన్ని, ఆధునిక పుస్తకాన్ని కొత్త టెక్నాలజీతో తీసుకొస్తున్న పరిస్థితిని చూస్తున్నాం. పరాకాష్ఠకి ప్రచార పిచ్చి పెరగడానికి ఇది ఒక ఉదాహరణ. ఇదొక్కటే కాదు, ఆనాడు వాలంటీర్లను ఉపయోగించుకొని, సచివాలయ సిబ్బందిని ఉపయోగించుకొని ప్రతి ఇంటిపైన, ప్రతి డోర్ పైన వారి స్టిక్కర్లు అంటించడం, నువ్వే దిక్కని, నువ్వే భవిష్యత్ అని, నువ్వే రావాలని, ఇట్లా రకరకాల పేర్లతో ప్రజల్ని హింసించిన పరిస్థితిని చూస్తున్నాం. నేటి ప్రభుత్వం ఇలాంటి ప్రచారాలకి అవకాశం ఇవ్వకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా, ప్రజల అవసరాలు తీర్చే విధంగా ముందుకెళుద్దని ఆశిస్తున్నాను. ఒక సాక్షి దినపత్రికే దాదాపు 400 కోట్ల రూపాయల ప్రకటనలు ఇవ్వటం, సాక్షి దినపత్రికని వాలంటీర్లకి ఉచితంగా ప్రభుత్వ డబ్బుతో పంపిణీ చేయటం, ఇవన్నీ ప్రజాధనాన్ని, ప్రభుత్వ ధనాన్ని ఎలా వృధా చేశారనే దానికి ఉదాహరణ. నూతన ప్రభుత్వం ఇలాంటి అవకాశాలు ఏమీ ఇవ్వకుండా ప్రతి రూపాయి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఖర్చు చేస్తుందని Jana chaitanya vedika ఆశిస్తుంది.